హాయ్ ఫ్రెండ్స్, మేము డే టూలో అయితే మ్, తెలుగు గంగ కాడికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మేము నిన్న బ్రహ్మంగారి టెంపుల్ అయితే చూసేసాం కదా, ఇవాళ తెలుగు గంగ కాడికి అయితే వెళ్తున్నాం. పైకి ఎక్కడానికి అయితే త్రీ హండ్రెడ్ స్టెప్స్ అలా ఉన్నాయి. అవన్నీ దాటుకొని అటు సైడ్ వెళ్తే కట్టకి యువతల వైపు వెళ్ళాలండి. వెళ్తే చూశారు కదా, ఇదేనండి Telugu Ganga. First day second day allow చేశారు కానీ థర్డ్ డే అయితే ఇక్కడికి ఎవరిని అలో చేయలేదండి. మొసళ్ళు అవి ఉన్నాయని టాపిక్ అయితే ఉంది అక్కడ. చక్కగా అందరూ అయితే తెలుగు గంగలో స్నానాలు చేసిన తర్వాత మేమైతే బ్రహ్మంగారి హౌస్ చూడడానికి అయితే వెళ్ళాం. ఇదిగో ఇదేనండి బ్రహ్మంగారి హౌస్. ఆ శతాబ్దంలో కట్టిన కట్టడం అండి ఇది. ఈ ఇంట్లోనే బ్రహ్మంగారు ఉమ్, తన జీవితాన్ని అయితే గడిపారనమాట. చూశారు కదా, ఇదే బ్రహ్మంగారి హౌస్. మేము వెళ్ళినప్పుడైతే ఓపెన్ లేదు. ఈ చిన్న గేట్లోంచే మేమైతే చూసాము. అండ్ మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. బ్రహ్మంగారు రాత్రికి రాత్రే తవ్విన బావంట. ఈ బావిలో నీళ్లు తాగితే చాలా మంచిది అన్నారు. మా వాళ్ళు ట్రై చేశారు, బట్ నీళ్ళు ఎక్కడో అడుగున ఉండడం వల్ల మేమైతే అవి తీసుకొని తాగలేకపోయాము. ఇంకా బ్రహ్మంగారి హౌస్ అయితే మొత్తం చూసిన తర్వాత మేమైతే స్ట్రీట్ షాపింగ్ అయితే స్టార్ట్ చేసామండి. ఏ స్ట్రీట్ షాపింగ్ చేసాము. లక్కీ అయితే చాలా రకాల గేమ్స్ అయితే ఎక్కాడనమాట. మీరు బ్రహ్మంగారి మఠం వెళ్తే ఏమేమి చూసారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.